నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము త్రయోదశ సర్గః 13వ సర్గ. మార్గములో అనేక వృక్షములను సరస్సులను సప్తజనాశ్రమమును చూచుచూ శ్రీరామాదులు కిష్కింధ చేరుట. ఋష్యమూకాత్ సధర్మాత్మా కిష్కింధాం లక్ష్మణాగ్రజః జగామ సహ సుగ్రీవో వాలి విక్రమ పాలితాం. ధర్మాత్ముడైన రాముడు సుగ్రీవ సమేతుడై ఋష్యమూక పర్వతము నుండి బయలుదేరి వాలి పరాక్రమముచే పాలింపబడిన కిష్కింధకు వెళ్ళెను. సముద్యమ్య మహచ్చాపం రామః కాంచన భూషితం శరాంశ్చాదిత్య సంకాశాన్ గృహీత్వారణ సాధకాన్. రాముడు బంగారము చేత అలంకరించిన గొప్ప ధనస్సును, సూర్యునితో సమానములైనవి, యుద్ధములో జయమును సాధించేవి అయిన బాణాలను ధరించి వెళ్ళెను. అగ్రతస్తు యయౌ తస్య రాఘవస్య మహాత్మనః సుగ్రీవః సంహతగ్రీవో లక్ష్మణశ్చ మహాబలః. మహాత్ముడైన ఆ రాముని ఎదుట దృఢమైన కంఠము గల సుగ్రీవుడు, మహాబలశాలి అయిన లక్ష్మణుడు వెళ్ళిరి. పృష్ఠతో హనుమాన్ వీరో నలో నీలశ్చ వీర్యవాన్ తారశ్చైవ మహాతేజా హరియూథపయూథపః. రాముని వెనుక వీరుడైన హనుమంతుడు, నలుడు, పరాక్రమవంతుడైన నీలుడు, గొప్ప తేజస్సు కలవాడు, వానర సేనానాయకుల గణమునకు అధిపతి అయిన తారుడు వెళ్ళిరి. తే వీక్షమాణా వృక్షాంశ్చ పుష్పభారావలంబినః ప్రసన్నాంబువహాశ్చైవ సరితః సాగరంగమాః. వారందరూ పుష్పముల భారముతో వంగిన వృక్షములను, నిర్మలమైన ఉదకము ప్రవహించేవి, సముద్రములోనికి వెళ్ళేవి అయిన నదులను చూచుచూ వెళ్ళిరి. కందరాణి చ శైలాంశ్చ నిర్దరాణి గుహాస్తథా శిఖరాణి చ ముఖ్యాని దరీశ్చ ప్రియదర్శనాః. వారు చిన్న గుహలను, పెద్ద గుహలను, పర్వతములను, నెరియలను, ఎత్తైన శిఖరములను, చూచుటకు అందమైన లోయలను చూచుచూ వెళ్ళిరి. వైదూర్య విమలైస్తోయైః పద్మైశ్చాకోశకుడ్మలైః శోభితాన్ సజలాన్ మార్గే తటాకాంశ్చావలోకయన్. మార్గమధ్యమునందు వారికి వైదూర్య మణుల వలె నిర్మలముగా ఉన్న ఉదకములతోనూ చిన్న మొగ్గలుగాని పెద్ద మొగ్గలుగాని లేక వికసించిన పద్మములతోనూ ప్రకాశించుచున్న జలపూర్ణములైన సరస్సులు కనబడెను. కారండైః సారసైర్హంసైర్వంజులైర్జలకుక్కుటైః చక్రవాకైస్తథా చాన్యైః శకునైః ప్రతినాదితాన్. ఆ సరస్సులు కారండవములు, సారసములు, హంసలు, వంజులములు, నీటి కోళ్లు, చక్రవాకములు మొదలైన పక్షుల ధ్వనులతో మారుమ్రోగుచుండెను. మృదు శష్పాంకురాహారాన్ నిర్భయాన్ వనచారిణః చరతః సర్వతో పశ్యన్ స్థలీషు హరిణాన్ స్థితాన్. అక్కడ మెట్ట ప్రదేశములో లేళ్లు నలుమూలలా నిర్భయముగా సంచరించుచు మెత్తని లేత పచ్చికను మేయుచుండెను. అట్టి లేళ్లను చూచిరి. తటాకవైరిణశ్చాపి శుక్లదంత విభూషితాన్ ఘోరానేకచరాన్ వన్యాన్ ద్విరదాన్ కులఘాతినః. తెల్లని దంతములతో ప్రకాశించుచున్న భయంకరములైన ఏనుగులు ఒంటరిగా తిరుగుచూ సరస్సుల తీరములను దంతములతో పొడుచుచుండెను. ఆ విధముగా సరస్సులకు శత్రువుల వలె ఉన్న ఏనుగులను చూచిరి. మత్తాన్ గిరితటోద్ఘుష్టాన్ పర్వతానివ జంగమాన్ వానరాన్ ద్విరద ప్రఖ్యాన్ మహీరేణు సముక్షితాన్. మదించిన వానరములు పర్వతముల చర్యల మీద ధ్వని చేయుచుండెను. నడిచే పర్వతముల వలె ఏనుగుల వలె ఉన్న ఆ వానరముల శరీరములు భూపరాగము చేత కప్పబడి ఉండెను. అట్టి వానరములను కూడా చూచిరి. వనే వనచరాంశ్చాన్యాన్ ఖేచరాంశ్చ విహంగమాన్ పశ్యంతస్త్వరితా జగ్ముః సుగ్రీవవశవర్తినః. సుగ్రీవానుచరులైన ఆ వానరులు ఆ వనములో ఇంకా ఇతర వన్యమృగములను ఆకాశమునందు సంచరించే పక్షులను చూచుచూ తొందరగా వెళ్ళిరి. తేషాం తు గచ్చతాం తత్ర త్వరితం రఘునందనః ద్రుమషండవనం దృష్ట్వా రామః సుగ్రీవమబ్రవీత్. వారందరూ శీఘ్రముగా వెళ్ళుచుండగా రఘునందనుడైన రాముడు అక్కడ చెట్ల గుంపులతో నిండిన ఒక వనమును చూచి సుగ్రీవునితో ఇట్లు పలికెను. ఏష మేఘ ఇవాకాశే వృక్షషండః ప్రకాశతే మేఘ సంఘాత విపులః పర్యంత కదలీవృతః.
మేఘముల గుంపు వలె దట్టమై ప్రాంతములందు అరటి చెట్లతో నిండిన ఈ వృక్ష సముదాయము ఆకాశమునందు మేఘము ప్రకాశించునట్లు ప్రకాశించుచున్నది. కిమేతద్జ్ఞాతుమిచ్ఛామి సఖే కౌతూహలం మమ కౌతూహలాపనయనం కర్తుమిచ్ఛామ్యహం త్వయా. ఓ మిత్రుడా, ఇదేమో తెలిసికొనవలెనని నాకు వేడుకగా ఉన్నది. నీవు నాకు కలిగిన ఈ కుతూహలమును శాంతింపచేయుము. తస్య తద్వచనం శ్రుత్వా రాఘవస్య మహాత్మనః గచ్చన్నేవాచ చక్షేథ సుగ్రీవస్తన్మహద్వనం. మహాత్ముడైన రాముని మాటలు విని సుగ్రీవుడు నడిచి వెళ్ళుచూనే ఆ మహావనమును గూర్చి ఇట్లు చెప్పెను. ఏతద్రాఘవ విస్తీర్ణమాశ్రమం శ్రమనాశనం ఉద్యానవన సంపన్నం స్వాదుమూల ఫలోదకం. ఓ రామా, ఉద్యానవనములతో ప్రకాశించుచు మధురమైన మూలములతోనూ ఉదకముతోనూ సమృద్ధమైన ఈ విశాలమైన ఆశ్రమము శ్రమను తొలగించును. అత్ర సప్తజనా నామ మునయః శంసితవ్రతాః సప్తైవాసన్నధ శీర్షా నియతం జలశాయినః. తీవ్రములైన నియమములను పాటించుచు నిత్యము తలక్రిందుగా నీటిలో శయనించే సప్తజనులు అనే పేరుగల ఏడుగురు మునులు ఇక్కడ ఉండెడివారు. సప్తరాత్రే కృతాహారా వాయునాచలవాసినః దివం వర్షశతైర్యాతాః సప్తభిః సకలేవరాః. కదలకుండగా నివసించే ఆ మునులు 7 దినములకి ఒకసారి వాయుభక్షణము చేసేవారు. అట్టి ఆ మునులు 700 సంవత్సరములు ఈ విధముగా తపస్సు చేసి సశరీర స్వర్గమును పొందినారు. తేషామేతత్ప్రభావేణ ద్రుమప్రాకార సంవృతం ఆశ్రమం సుదురాధర్షమపి సేంద్రైః సురాసురైః. వృక్షములు అనే ప్రాకారము చుట్టి ఉన్న ఈ వనమును ఆ మునుల ప్రభావము చేత ఇంద్రాది దేవతలు అసురులు కూడా ఎదిరింపజాలరు. పక్షిణో వర్జయంత్యేతత్ తథావ్యే వనచారిణః విశంతి మోహాద్యేప్యత్ర న నివర్తంతి తే పునః. పక్షులు ఇతర వన్యజంతువులు కూడా ఈ ఆశ్రమములో ప్రవేశించవు. అజ్ఞానము చేత ఏవైనా ప్రవేశించినచో తిరిగి వెళ్ళవు. విభూషణరవాశ్చాత్ర శ్రూయంతే సకలాక్షరాః తూర్యగీతస్వనశ్చాపి గంధో దివ్యశ్చ రాఘవా. ఓ రామా, ఇక్కడ నుండి అలంకారముల ధ్వనులు, మధురములైన మాటలు, వాద్య సంగీత నాదములు వినవచ్చుచుండును. దివ్యమైన సువాసన వచ్చుచుండును.
త్రేతాగ్నయోపి దీప్యంతే ధూమో హ్యేష ప్రదృశ్యతే వేష్టయన్నివ వృక్షాగ్రాన్ కపోతాంగారుణో ఘనః. ఇక్కడ దక్షిణాగ్ని, గార్హపత్యము, ఆహవనీయము అనే అగ్నిత్రయము ప్రజ్వరించుచున్నది. పావురము దేహము వలె ధూసరవర్ణమైన దట్టమైన పొగ వృక్షాగ్రములను చుట్టుకొనుచున్నట్లు పైకి ఎగయుచున్నది కదా. ఏతే వృక్షాః ప్రకాశంతే ధూమ సంసక్తమస్తకాః మేఘజాల ప్రతిచ్ఛన్నా వైదూర్యగిరయో యథా. పైభాగముల మీద పొగ కప్పుటచే ఈ వృక్షములు మేఘాలు ఆవరించిన వైదూర్య పర్వతముల వలె ప్రకాశించుచున్నవి. కురు ప్రణామం ధర్మాత్మం స్తేషాముద్దిశ్య రాఘవ లక్ష్మణేన సహ భ్రాత్రా ప్రయతః సంహతాంజలిః. ధర్మాత్ముడవైన ఓ రామా, నీవు నీ తమ్ముడైన లక్ష్మణుడు కూడా సావధాన చిత్తముతో దోసిలి కట్టి ఆ మునులను ఉద్దేశించి నమస్కారము చేయండి. ప్రణమంతి చ యే తేషాం ఋషీణాం భావితాత్మనాం న తేషామశుభం కించిచ్చరీరే రామ విద్యతే. ఓ రామా, పవిత్రములైన మనస్సులు గల ఆ ఋషులకు నమస్కరించే వారి శరీరములలో అశుభములైన రోగాదులు ఏవీ ఉండవు. తతో రామః సహ భ్రాత్రా లక్ష్మణేన కృతాంజలిః సముద్దిశ్య మహాత్మానస్తాన్ ఋషీనభ్యవాదయత్. పిదప రామలక్ష్మణులు చేతులు జోడించి ఆ ఋషులను ఉద్దేశించి నమస్కారము చేసిరి. అభివాద్య చ ధర్మాత్మా రామో భ్రాతా చ లక్ష్మణః సుగ్రీవో వానరాశ్చైవ జగ్ముః సంహృష్టమానసాః. ధర్మాత్ముడైన రాముడు, సోదరుడైన లక్ష్మణుడు, సుగ్రీవుడు, వానరులు కూడా ఆ మునులకు నమస్కరించి సంతోషించిన మనస్సులతో వెళ్ళిరి. వివరణ: మహాపురుషులకు నమస్కరించుట విజయప్రదము అని సూచించుటకై ఈ ఆఖ్యానము ఇక్కడ చెప్పబడినది. తే గత్వా దూరమధ్వానం తస్మాత్ సప్తజనాశ్రమాత్ దదృశుస్తాం దురాధర్షాం కిష్కింధాం వాలిపాలితాం. వారందరూ ఆ సప్తజనాశ్రమము నుండి సుదూరమైన మార్గమునందు ప్రయాణము చేసి వెళ్లి వాలిచేత పాలించబడు ఎదిరింప శక్యము కాని కిష్కింధను చూచిరి. తతస్తు రామానుజరామ వానరాః ప్రగృహ్య శస్త్రాన్యుదితోగ్రతేజసః పురీం సురేశాత్మజ వీర్యపాలితాం వధాయ శత్రోః పునరాగతాస్త్విహ. పిమ్మట ఆ మునులకు నమస్కరించుటచే వారిలో ఉగ్రమైన తేజస్సు ఆవిర్భవించెను. అట్టి రామ లక్ష్మణ సుగ్రీవాదులు ఆయుధములు ధరించి శత్రువును సంహరించుటకై వాలి పరాక్రమముచే పాలించబడిన ఆ కిష్కింధకు మరల వచ్చిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే త్రయోదశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.